అర్సపల్లి ఫిఫ్టీన్ డివిజన్లో R O B flyover start అయింది. ఎందుకంటే చాలా సంతోషమే స్టార్ట్ అయినందుకు. ఇంకా తొందర తొందర కావాలని కోరుచున్నాము. శ్రీ అరవింద్ గారు ఒక వంద ముప్పై ఏడు కోట్లు పెట్టి ఈరోజు శాంక్షన్ చేయించి ఒక కంకణం కట్టుకొని అర్సపల్లి ఫ్లైఓవర్ రో బ్రిడ్జ్ కోసం ఈరోజు ఆయన శ్రమపడి శాంక్షన్ చేసిన శాంక్షన్ చేసిండు. అయితే ఇక్కడున్న ట్రాఫిక్ గేటు నుంచి ఈ బైపాస్ అర్సపల్లి ఊరు దగ్గర ఉన్నది కాబట్టి గేటు నుంచి ఇక్కడ దాకా ప్రాబ్లం ఉన్నది. చాలా ప్రాబ్లం అంటే ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు నిజామాబాద్కి వెళ్ళాలా, ఎమర్జెన్సీకి వెళ్ళాలంటే చాలా కష్టం ఉండే. మరి ఈరోజు ఎంతోమంది చనిపోయినరు, ఒక ఐదు ఆరు ఎనిమిది మంది అర్సపల్లి ఈ ఊరు దగ్గర ఉన్నది కాబట్టి చనిపోవడం జరిగింది. ఈ శాంక్షన్ చేయడం వల్ల అరవింద్ గారికి మాకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు అర్సపల్లి ప్రజలు. మరి మా అరవింద్ గారు కానీ మా ఎమ్మెల్యే కానీ కరప్షన్ లేకుండా ఇక్కడ అధికారులకు ఏదైతే ఫ్లైఓవర్ అధికారులు ఉన్నారో కమిషన్లు లేకుండా వాళ్ళకు ఏమి అడగకుండా ఉన్నారు కాబట్టి ఇక్కడున్న అధికారులు, ఇక్కడున్న డిఎంలు కానీ అధికారులు ఇంకా తొందర తొందరగా చేసి ప్రజలు ఇబ్బంది పడకుండా చూడాలని, సంవత్సరన్నర లోపలే చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు మాట్లాడుతున్నారు.
స్టార్ట్. మేము ఈ అర్సపల్లి ఫిఫ్టీన్ డివిజన్ నుంచి ఇక్కడ R O B పనులు చాలా వేగవంతంతో నడుస్తున్నాయి. ఈ మన ఎంపీ అరవింద్ గారి చొరవతో ఈ మన ఒక వంద ముప్పై ఏడు కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం దానికి ఎక్స్టెన్షన్గా ఒక పది కోట్లు ఏమో ఇవ్వాలని ఉన్నప్పుడు అప్పుడు ఇవ్వకుండా సతాయించి, అప్పుడు లేదంటే ఇంతకుముందే బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అయిపోయే బ్రిడ్జ్ను వాళ్ళు ఎన్నికల జిమ్మిక్ కోసం, ఓట్ల కోసము ఆపి ప్రజల్ని ఇబ్బంది పాలు చేయడంతో మన ఎంపీ అరవింద్ గారు చొరవ తీసుకొని దీని పనులు వేగవంతం చేయాలని సూచించి అధికారులకు ఆ డబ్బుల్ని ప్రాతిపదికన విడుదల చేయించి దీన్ని ఇప్పుడు మొన్న ఇనాగ్రేషన్ రోజు కూడా మేము అందరం పాల్గొన్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈ పనులు మన కాంట్రాక్టర్ గారికి, అధికారులకు అందరికీ చెప్పి దీన్ని ఇంకా వేగవంతం చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. కాబట్టి మేము ఎంపీ అరవింద్ గారికి ఎంతో రుణపడి ఉన్నాము. ఇప్పుడు కూడా ఈ ఎలక్షన్లలో ఎంపీ అరవింద్ గారిని అర్బన్ నుంచి లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపించుకొని ఇంకా ఇలాంటి పనులు ఇంకా ఎన్నో చేయించుకోవాలని ఇందూరు నగర ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఎంపీ అరవింద్ గారే గెలుస్తారు. ఇలాంటి పనులు ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేని పనులు చేయడం వల్ల మనకు ఖచ్చితంగా ఎంపీ అరవింద్ గారే గెలవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అభివృద్ధి పనులు ఇంకా ఎన్నో చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం.